జాతీయ బీసీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా నియమితులైన వై నాగేశ్వరరావు యాదవ్ విజయవాడలోని మినర్వా గ్రాండ్ హోటల్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రను మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చం అందజేసి శాల్వాతో సత్కరించారు. నాగేశ్వర యాదవ్తో పాటు బీసీ సంఘ నేతలు నూకాలమ్మ, వరప్రసాద్, లక్ష్మణరావు, బీసీ సంఘ నేతలు తదితరులున్నారు.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నిక కాబడిన మిత్రుడు, సుదీర్ఘకాలం బీసీ ఉద్యమాలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ రాష్ట్ర గొర్రెల పెంపకందారుల సంఘం రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షులుగా ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల యొక్క హక్కుల కోసం, ప్రయోజనాల కోసం కృషి చేసినటువంటి సోదరులు వై నాగేశ్వరరావు యాదవ్ గారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపిక కావడం, అదేవిధంగా అటు తెలుగుదేశం పార్టీలో ఇటు బీసీ ఉద్యమాలలో చురుకైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి సోదరి నూకాలమ్మ గారు జాతీయ సంక్షేమ సంఘంలో సుదీర్ఘకాలం పనిచేస్తున్నటువంటి వరప్రసాద్ గారు, అదేవిధంగా విజయవాడ సిటీ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు లక్ష్మణరావు గారు, అదేవిధంగా మహిళా నాయకులు అందరూ కూడా ఈరోజు నాగేశ్వరరావు గారిని అభినందిస్తూ, భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఒకవైపున ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు బీసీల ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నుంచి బీసీ బిడ్డలకి విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ అన్ని రంగాలలో కూడా బలహీన వర్గాలకు అందవలసినటువంటి ఫలాలు ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని గుర్తు చేయడం, ప్రభుత్వం నుంచి ఆ యొక్క బీసీ వర్గాలకి రావాల్సినటువంటి వాటా సాధించేటువంటి దాంట్లో ఈ బీసీ సంక్షేమ సంఘం నిరంతరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క కమిటీ మంచి రాష్ట్రం అంతా కూడా పర్యటించి బలహీన వర్గాల ప్రయోజనాల కోసం కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం.
నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.